నమస్కారం, welcome to AVR news. ఏపీలో భిక్షాటన నిషేధం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం 2025 అధికారికంగా ప్రచురితమైంది. ఈ చట్టం అమలుతో ఇకపై ఏపీలో ఎక్కడ భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. ఈ నెల 15న చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా, 27న ఏపీ గెజిట్లో చట్టం ప్రచురితమైంది. లా డిపార్ట్మెంట్ సెక్రటరీ గొట్టాపు ప్రతిభాదేవి సంతకంతో జీవో ఎంఎస్ నంబర్ 58 విడుదల చేశారు. ఈ చట్టాన్ని సంక్షేమ, పోలీసు శాఖ సమన్వయంతో అమలు చేయనున్నాయి. రాష్ట్రంలో పెరుగుతున్న భిక్షాటన మాఫియా, వ్యవస్థీకృత భిక్షాటనను పూర్తిగా నిర్మూలించడం, నిరుపేదలకు